తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
పోతే, భర్తలు చనిపోతే, చిన్న వయసులో చనిపోతే ఆ పిల్లల్నే సర్వస్వంగా భావించుకొని మళ్ళీ పెళ్లిళ్ళు చేసుకోకుండా తల్లిగారింటి కాడ గునిపించి పెట్టినా, అత్తగారింటి కాడ గునిపించి పెట్టినా కూడా ఆ పిల్లల్ని వేసుకుని బతికే వాళ్ళు ఎవరైతున్నారో ఆ ఆడబిడ్డలకి, ఆ కన్న బిడ్డలకి అన్నం పెట్టలేని స్థితిలో ఒక్కొక్కసారి ఏడుస్తూ ఉంటది. వాళ్ళ కనుక ఒక్కోసారి జ్వరం వచ్చినా, ఏమైనా ఆపద వచ్చినా బతికించుకోలేక ఎట్లా ఇబ్బంది పడుతుందో మీరు చూస్తూ ఉంటాం. అందుకని ఏ కుటుంబాల్లో అయితే పేదవాళ్ళు ఉన్నారో, భర్తలు చనిపోయినో ఆ భర్తలు చనిపోయిన కుటుంబాల్లో కూడా 15 లక్షల రూపాయలు చొప్పున ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసింది నేను. కానీ వాళ్ళకి ఇయ్యలే, నా వీళ్ళకి ఇయ్యలే. చివరి దళితులకు కూడా నాకు తెలిసి నర్సాపూర్లో 100 కుటుంబాలకు 200 కుటుంబాలకు ఇవ్వచ్చు. ఆ 100 కుటుంబాలకు కూడా ఆ ఎమ్మెల్యే గారి దగ్గరుండి ఇవ్వచ్చు తప్ప పేదవాళ్ళకు మాత్రం ఇయ్యలే. ఇంకా అన్యాయం ఏంటంటే మీరు ఎంత బాధ అనిపిస్తా అంటే మీరు చూసి ఉండొచ్చు, నేను హుజూరాబాద్లో మొన్న తిరుగుతున్నా అందరి ఇళ్ళ ముందు కార్లు ట్రాక్టర్లు అన్నీ ఉన్నాయి. అలా ఒక ఆయన టీచర్ ఉన్నాడు. ఏంది మీకు కూడా వచ్చిందంటే నాకు కూడా వచ్చింది. నీ జీతం ఏంటంటే నాకు 70,000 రూపాయలు జీతం అన్నాడు. మంచిదని చప్పలేక మళ్ళీ పోయినా. ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో వాళ్ళ జీతాలు ఎక్కువ ఉంటాయి. డి పనిచేస్తాడు. ఆ డి గారు కూడా మంచి బ్రహ్మాండానికి కారు తెచ్చుకున్నాడు. నేను అడిగి మీ జీతం ఎంత అని నేను, నా జీతం 1,40,000 రూపాయలు. 1,40,000 రూపాయల జీతం ఉన్న డి గారికి కూడా దళిత బంధు ఇవ్వచ్చా? నా నర్సాపూర్లో గుడిసెల్లో నివసిస్తూ ఆ పిల్లల్ని కాలేజీ పంపిస్తే నా దుఃఖం, నా కన్నీళ్లు రావద్దు నా బిడ్డలకని చెప్పి పంపిస్తే ఆ పిల్లలు కాలేజీకి పోయి దోస్తులకు నువ్వు ఎక్కడంటున్నావు అంటే ఇంటికి రావన్నా అంటే రానియరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఇంటికాడ గుడిసె ఉంటుంది కాబట్టి, వాళ్ళ ఇంటికాడ టాయిలెట్స్ ఉండదు కాబట్టి. గట్ల జీవనం గడిపేటువంటి దళిత బిడ్డలకు మాత్రం 10 లక్షల రూపాయల చేతులు రాలే కేసీఆర్ గారికి, మీ జిల్లా ముఖ్యమంత్రి. కానీ నా 1,40,000 రూపాయల జీతం తీసుకున్న నా డి గారికి కూడా కారు ఇచ్చిందంటే ఈ ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ ఆశయాలని నాశనం పట్టించిన మొట్టమొదటి వ్యక్తి కేసీఆర్, గుర్తుపెట్టుకుంటారు. అందుకని ఆయన అంటున్నాడు. ఎందుకంటే అంబేద్కర్ ఏం చెప్పిండు? ఉన్న వాళ్ళకి ఇవ్వద్దు, లేని వాళ్ళకి అని చెప్పి చెప్పిండు. ఇవాళ మీరు ఊర్లో ఉన్నారు, మీరంతా మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా బాగా గుర్తుపెట్టుకోండి, మనం అన్ని ఏళ్ళు ఒక రకంగా ఉన్నాయన్నట్టుగా అందరు కొడుకులు కూడా ఒక రకంగా ఉండరు. వాడు బాగా చదువుకుంటాడు.